అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఈరోజు నేను ఒక అన్నమయ్య కీర్తన పాడబోతున్నాను. దీనిని స్వరపరిచిన వారు శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారు. ఖరహర ప్రియరాగం అండి, ఆది తాళం, అన్నమాచార్య కీర్తన. వినండి, అందరికీ తెలిసిన కీర్తనే, నాకు వచ్చిన విధంగా పాడుతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సంతోషించండి. మీ అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, నా పాటలు రోజు వినాలని, నాకు ఏవైనా మంచి చెడ్డలు చెప్పాలని మీ కామెంట్ రూపాన అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇట్లు మీ విజయలక్ష్మి Ramdas. ధన్యవాదాలు. ఒక పరి కొక పరి వయ్యారమై, ఒక పరి కొక పరి వయ్యారమై, ఒక పరి కొక పరి వయ్యారమై, మొగమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి కొక పరి వయ్యారమై, మొగమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి కొక పరి వయ్యారమై. జగదేక పతిమేన జల్లిన కర్పూర ధూళి జిగికొని నలువంక జిందగను, జగదేక పతిమేన జల్లిన కర్పూర ధూళి జిగికొని నలువంక జిందగను, మోగి చంద్రముఖి మోగి చంద్రముఖి నురమూన నీలిపెగన, మోగి చంద్రముఖి నురమూన నీలిపెగన, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే, ఒక పరి కొక పరి వయ్యారమై, మొగమున కళలెల్ల మొలచినట్లుండే, ఒక పరి కొక పరి వయ్యారమై.
మెరయు శ్రీ వెంకటేశు మేన సింగారముగాను తరచైన సొమ్ములు ధరించగా. మెరయు శ్రీ వెంకటేశు మేన సింగారముగాను తరచైన సొమ్ములు ధరించగా. మెరుగు బోడి మెరుగు బోడి అలమేలు మంగయుతను మెరుగు బోడి అలమేలు మంగయుతను మెరపు మేఘము గుడి మెరసినట్లుండే మెరపు మేఘము గుడి మెరసినట్లుండే ఒక పరికొక పరి వయ్యారమై మొగమున కళలెల్ల మొలచినట్లుండే ఒక పరికొక పరి వయ్యారమై వయ్యారమై వయ్యారమై. ధన్యవాదములండి. ఇది 29/11/1996లో నేర్చుకున్నానండి ఈ పాట. మన అనురాధ దేశాయ్ గారు ఈ పాట కూడా నాకు నేర్పించారు, ఈ కీర్తన కూడాను. ధన్యవాదములండి. ఇది విజయనగరంలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. నేను 2000లో ఈ ఊరు వచ్చాను. అందుకని వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదములు అందరికీ.